అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ పండు మిరపకాయలు చింతపండు పచ్చడి చేసి చూపెడతా మీకు. నేను ఎట్లా చేస్తానో మీకు చెప్తా. ఈ పండు మిరపకాయలు అరకిలో, వంద గ్రాముల చింతపండు, వంద గ్రాముల ఉప్పు నేను దంచి చూపెడతా మీకు. ఇవాళ దంచి పెడతా, రేపు మిక్సీ పట్టేది చూపిస్తా. ఇవి మీకు ఒక కేజీ ప్రకారం చెప్పాలంటే కిలో పండు మిరపకాయలకు రెండు వందల గ్రాముల చింతపండు తీసుకోండి, రెండు వందల గ్రాముల ఉప్పు తీసుకోండి. ఈ మిరపకాయలు మీరు తెచ్చుకున్నాక తొడిమెలు తీయకముందే కడుగుండ్రి. కడిగి ఇట్లా బట్ట మీద ఉల్లారేసుకోండి. ఇట్లా జల్లి బుట్టలు వేసుకొని పొద్దున్నే కడిగి, మనకు పని పొద్దున పొద్దున పని ఉన్నప్పుడే ఇవి మాత్రం కడిగి జల్లి బుట్టలు వేసుకొని ఒక బట్ట మీద ఉల్లారేసుకోండి. ఉల్లారేసుకున్నాక తూడ్చినాక తొడిమెలు తీయండి. తూడ్చినాకనే తీయాలి తొడిమెలు, అందుకే నీళ్ళు పోతాయి ఇళ్ళకు. నీళ్ళు పోతే పచ్చడి ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు నేను మీకు దంచేది చూపెడతా. ఇవి అక్క ముక్క దంచుతాను. అక్క ముక్క అంటే కచ్చపచ్చ అన్నట్టు, కచ్చపచ్చ దంచి పెడతా. మామూలుగా మీ మీకు తెలిసే ఉంటుంది చింతకాయ పచ్చడికి మనం ఎట్లా దంచుకుంటాం గట్లనే. ఇప్పుడు అందరు ఎక్కువ ఈ చింతపండు పచ్చడ పండు మిరపకాయలతో పెట్టుకుంటారు, కానీ నాడైతే చింతపండు ఇంత నానబెట్టి కారం పోసి రోట్ల నూరుకునుడు, కారపొడి కారపొడి పోసి నూరుకునేటోళ్ళు వారానికో ఇంతో పది రోజులకి ఇంత వాళ్ళకి తినబుద్ధి అయినప్పుడు అలా చింతపండు తొక్క అని అందరు. ఇప్పుడు దీన్ని పండు మిరపకాయల పచ్చడి అనబట్రి. రోలు లేని వాళ్ళకి అందరికీ రోలు ఉండకపోవచ్చు. ఈ రోకలి చిన్న రోలు అంటే ఎట్లాగ ఉంటుంది, ఈ రోకలి పండు ఉండదు అందరికీ. అట్లాంటప్పుడు మీరు అక్క ముక్క గ్రైండర్ పట్టుకుంటే అయిపోతుంది. ఇగో చూస్తానరా, ఇగో గిట్లనే అక్క ముక్క దంచాలి. ఎందుకంటే మనం రేపు మళ్ళా మిక్సీ పడతాం కదా, చాలు. మీరు మిక్సీలో పట్టినా కానీ గిట్లనే అక్క ముక్క ఇంకొంచెం మెత్తగా అవుతుంది మిక్సీలో. ఇది ఇప్పుడు బండ మీద దంచుతున్నాం కాబట్టి కొద్దిగా ఎక్కువ వక్కలు వక్కలు ఉంటాయి, తోడుకలు తోడుకలు ఉంటుంది కొద్దిగా. ఎట్లా మనం ఇవి మిరపకాయలు మెదుగుతే అయిపోయాయి. ఇక అన్నీ గిట్లనే దంచుకోవాలి. మిక్సీ పట్టుకునేటోళ్ళు మిక్సీ పట్టుకోర్రి, దంచుకునేటోళ్ళు దంచుకోర్రి, కానీ ఇదే ప్రాసెస్. నేను మొత్తం అయినాక చింతపండు కలిపేటప్పుడు చూపెడతా. దంచుడైతే అయింది, ఇక ఎత్తుతన్నా. ఒకవేళ మీరు ఎవరైనా దొడ్డుప్పు తెచ్చి దంచుకుంటే ఇంట్లో వేసి దంచుకోండి. నేనైతే ఇప్పుడు సన్నపప్పు ఇంట్లో కలుపుతా, సన్నపప్పే కాబట్టి ఇంట్లో కలుపుతాన్నా. దొడ్డుప్పు అయితే కరగది కదా, దంచచ్చు పండ్లతోనట్టుగా వాయి వాయి కల్లా ఇంత వేసుకుంటా దంచుర్రి.
ఇక ఇప్పుడు నేను చింతపండు కలిపేది మీకు చూపిస్తా. చింతపండు మాత్రం మంచిగా పొతం చేసుకోండి, గింజలు నారలు ఏది లేకుండా పురుగు చూసుకొని కలుపుకోండి. పొరపాటున కూడా పదన దాకద్దు చింతపండుకు. వంద గ్రాముల చింతపండు, అరకిలో పండు మిరపకాయలు, వంద గ్రాముల ఉప్పు. ఇట్లా కలిపి పెట్టుకొని రేపు నాంతది. ఇంట్లో రేపటి వరకు ఈ పండు మిరపకాయలలో ఈ చింతపండు నాంతది. అది ఇది ఆకం మంచిగా మిక్సీ పడతా. ఇక మంచిగా కలగ కల కలగలుపుకోవాలి. ఉప్పు అంతా మంచిగా అన్నిటికీ అంటాలి. కలుపుడు అయింది. ఇక ఇట్లా కలిపి పక్కకు పెట్టుకోండి. మూత పెడితే ఇక దంచుడైంది, కలుపుడైంది. రేపు మీ మిక్సీ పట్టి చూపెడతాను. నిన్న నేను దంచి పెట్టిన పండు మిరపకాయలు చింతపండు తొక్కు నిన్న కలిపి పెట్టిన కచ్చపచ్చ దంచి ఇవాళ మీకు మిక్సీ పట్టి చూపెడతా. ఇలా కలిపేటి ఏం లేదు. ఒక చెంచాడంత జీలకర్ర మెంతుల పొడి, ఒక రెండు గడ్డల ఎల్లిగడ్డలు, రెండు గడ్డలు ఎల్లిపాయలు తీసిన వాయి కింద ఎత్త కలగలిపి కూడా మనం పట్టేటప్పుడు వేయచ్చు గిట్లా. ఇక ఇంట్లో మనం వేసేది ఏం లేదు, ఆవపొడి వేసుకోవద్దు, ఈ తాలింపు కూడా పెట్టుకోవద్దు. ఎప్పుడు తినబుద్ధి అయితే అప్పుడు వేడివేడి అన్నంలా గింతంత నూనె పోసుకొని, నూనె అన్న నెయ్యి అన్న పోసుకొని తినుండ్రి. తాలింపు పెట్టుకొని నిల్వ పెట్టుకోవద్దు. ఈ పచ్చడి మన చింతకాయ పచ్చడిలాగానే పెట్టుకునుడు. ఇది ఉట్టిగానే జాడికి ఎత్తుకోవాలి, మంచిగా తడి లేని జాడీలో పెట్టుకోవాలి. బాటిల్ అయినా మన చిన్న మట్టి మన మర్తమాన్ జాడీలైనా స్టోరేజ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు గ్రైండర్ పట్టి చూపెడతా. ఎక్కువ ఉప్పు ఎప్పుడైనా కొంతమంది ఏమంటారంటే కిలోకు పావు కిలో అంటారు. కిలోకు పావు కిలో అంటే రెండు వందల యాభై గ్రాములు. రెండు వందల యాభై గ్రాములు కలిపితే కిలోకు ఇసమవుతుంది. ఎప్పుడు కిలో పండు మిరపకాయలకు రెండు వందల గ్రాముల చింతపండు వేసుకోండి, రెండు వందల గ్రాముల ఉప్పు వేసుకోర్రి. క్యాప్టెన్కు ఉప్పు కాబట్టి మనకి ఇసం ఉంటుంది. తక్కువ ఉన్నా ఇంత కలుపుకోవచ్చు, కానీ ఒకటేసారి ఎక్కువ కలుపుకోవద్దు. దాని ప్రకారం మీరు ఇట్లా చేసుకోర్రి పచ్చడ. ఇప్పుడు నేను గ్రైండర్ పట్టి చూపెడతా మీకు. ఎంత మనం చాలాసేపు గ్ర గ్రైండర్ పట్టినా కానీ గింజలు అయితే మెదగాయి, మీరు గుర్తుపెట్టుకోండి. ఇట్లా చేసుకోండి. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడతారు, అందులో ఇదొక రకం. మీకు ఒకసారి ఇది కూడా పెట్టుకొని టేస్ట్ చేయండి, మంచిగా ఉంటే కంటిన్యూ చేసేరు. నచ్చితే మేము మళ్ళీ సంవత్సరం సంవత్సరం పండు మిరపకాయలు వచ్చినప్పుడు అలా పెట్టుకోవచ్చు.
ఇక గిట్లనే ఒక్కొక్క వాయి ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు రెండు మూడు సార్లు పట్టుకొని గ్రైండర్ పట్టుకొని ప పక్కకు పెట్టుకోరి. మొత్తం అయినాక నేను మీకు పచ్చడి చూపెడతా. ఇక మొత్తం పట్టుడైంది, బాటిల్కి ఎత్తుతాన్నా. ఇగో ఇది మంచిగా తడిలేని బాటిల్, రెండు మూడు రోజుల ముందే నేను ప్రిపేర్ అయ్యి అన్నీ కడిగి ఉల్లార పెట్టుకొని ఉంచిన. ఇక గిట్లనే మనం మీరు ఎంత చేసుకోవాలనుకుంటే అంతనే ఈ లెక్కల ప్రకారం మీరు చేసుకోండి. తక్కువ నుంచి ఎక్కువ చేసుకోండి. ఫస్ట్ కొంచెం చేసుకొని చూడండి, నచ్చితే మళ్ళీసారికి బాగా చేసుకోండి. చింతకాయ పచ్చడి పెట్టినట్టే ఇది సేమ్ చింతకాయ పచ్చడి. ఏంటంటే కిలో పండుమిరపకాయలు కిలో చింతకాయ తీసుకుంటాం. చింతకాయ అయితే ఇప్పుడు ఇవి ఎంత తీసుకున్నాం మనం, కిలో ప్రకారమే చెప్తాను మీకు, మీరు దాన్ని సగం చేసుకోండి. కిలో పండు మిరపకాయలకు రెండు వందల గ్రాముల చింతపండు తీసుకున్నాం మనం. అర్థమైంది కదా? చింతకాయ అయితేనేమో సరి సమానం కిలో పండు మిరపకాయలు కిలో చింతకాయ. అదే మనం చింతపండుతో పెట్టాలంటే కిలో పండు మిరపకాయలకు రెండు వందల గ్రాములు చింతపండు అట్లా పెట్టుకోండి. ఇక చింతపండు తెచ్చి చింతకాయ తెచ్చి తొక్క తీసి దాన్ని దంచి పెట్టి మళ్ళా మిక్సీ పట్టి ఇదంతా మిక్సీ పట్టి ఇదంతా ఓపిక లేనోళ్ళు ఇట్లా పెట్టుకోరు. సేమ్ దానిలాగానే ఉంటుంది. టేస్ట్ మాత్రం ఏం తీసేసినట్టు పోదు. దేని టేస్ట్ దానికే, దాని టేస్ట్ దానికే, దీని టేస్ట్ దీనికే. ఇవన్నీ వెనకటియే, ఏదో అంటారు చూడు ఓల్డ్ is gold అన్నట్టు పా ఈ పాత పచ్చళ్ళే మళ్ళీ అన్నీ మనం పెట్టుకుంటున్నాం, కొంచెం కొంచెం పెట్టుకుంటున్నాం మరవకుండా. పచ్చళ్ళకు ఎంత ప్రాధాన్యత ఉన్నది చూడు, మనం మరవకుండా ఇంకా కంటిన్యూ చేస్తాం అందరం. అన్నం పెట్టుకున్నా తిని చూపిస్తా మీకు. ఇలా కొంచెం నూనె పోసుకుంటా, దీనికి నూనె పోసుకోవాలి, తాలింపు పెట్టుకోవద్దని చెప్పిన కదా మీకు. అట్లనే నేను కూడా ఇగో అట్లనే తింటానా చూడు. ఇంకా పల్లి నూనె నువ్వుల నూనె అయితే కమ్మగా ఉంటుంది. ఇది గోల్డ్ డ్రాప్ నూనె కదా, మనకు మీరు ఉంటే అది కూడా పోసుకోండి. నూనె పోసుకొని ఇట్లా కలుపుకోవాలి. ఎల్లిపాయ మిరం అయితే ఇట్లనే కలుపుకుంటాం. ఎర్రగా మంచిగా ఉన్నది కదా, సుత్తాడు తినబుద్ధి అవుతుంది, తినబుద్ధి అవుతుంది ఎటువంటి వాళ్ళకైనా. పచ్చళ్ళు అంటేనే గట్ల. మనం ఇంత కరెక్ట్గా కూరలు అండం కదా, కూరలు రోజు కూరలల్లా సప్పసప్పగా వండుకోమా.
మంచిగా ఉంది. ఉప్పు కూడా సరిపోయింది, పులుపు సరిపోయింది, కారం సరిపోయింది. ఇందులో ఏం తక్కువ ఉన్నదని నేను చెప్పాలి. ఏదైనా తక్కువ ఉంటే ముందే చెప్తా కదా నేను. ఏం తక్కువ లేదు, కరెక్టే ఉన్నది. అందాజ కొద్ది అండేటి కూరలు కాబట్టి కొంచెం తక్కువ ఎక్కువ ఉంటుంది. ఇవి మనం భయపడు భయం కొద్దీ చేస్తాం, ఎందుకంటే నిల్వ ఉండే పచ్చళ్ళు కాబట్టి అన్నీ కరెక్ట్గా ఈక్వల్గా తీసుకుంటాం కాబట్టి కరెక్టే ఉంటుంది.
మంచిగా తిక్కుగా కలుపుకొని మంచిగా తినాలి. మళ్ళీ ఇది పిల్లలకు కూడా మనం ఇంత నెయ్యి వేసి చిన్నపిల్లలకు తినిపిస్తే ఎంత మంచిగా తింటారో. పిల్లలకు నోరు మంచిగా లేనప్పుడు చింతకాయ పచ్చడి చింతకాయ పచ్చడి ఉంటేనే మనం చిన్నపిల్లలకు పెడతాం కదా, ఈ పచ్చడి కూడా చింతకాయ పచ్చడి లెక్కనే ఉంటుంది. మంచిగా పిల్లలకు మంచిగా అటు ఇటు తింపుకుంటా ముద్దుగా తినిపి అన్నం మంచిగా అలవాటు అవుతారు.
చూసిండ్రు కదా పండు మిరపకాయలు చింతపండు పచ్చడి. మీకు నచ్చితే ఇట్లా చేసుకోండి, చేసుకొని తిని కామెంట్ పెట్టుండ్రి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించుండ్రి.